ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ముగిసిందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. ఇరు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి వచ్చాయని తెలిపారు. ఈ విషయాన్ని ఆయన తన సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ చేశారు. పన్నెండు రోజులుగా జరుగుతున్న యుద్ధానికి ముగింపు దొరికిందని పేర్కొన్నారు. రెండు దేశాలను అభినందిస్తూ పోస్టులో రాసుకొచ్చారు. అయితే ఇరాన్ మాత్రం యుద్ధం ఆగలేదని, కాల్పుల విరమణే జరగలేదని అంటోంది. ట్రంప్ ప్రకటనను ఖండిస్తూ ఇరాన్ ఈ ప్రకటన చేసింది. తమకు యుద్ధం చేసే ఉద్దేశం లేదని, ఇజ్రాయెల్ ఆపితే తాము ఆపుతామని ఇరాన్ అంటోంది. ఇక అంతకుముందు పశ్చిమాసియాలోని అమెరికా వైనిక సైనిక స్థావరాలే లక్ష్యంగా టెహ్రాన్ ప్రతీకార దాడులు చేపట్టింది. ఖతార్, ఇరాక్, కువైట్, బహ్రెయిన్లోని అమెరికా స్థావరాలపై ఇరాన్ అటాక్ చేసింది. దోహాలోని యుఎస్ స్థావరంపై ఆరు మిస్సైళ్లను ప్రయోగించింది. ఈ దాడులను టెహ్రాన్ ధృవీకరించింది. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని ఖతార్ వెల్లడించింది. ఇరాన్ ప్రతీకార దాడులు చేయడంపై అమెరికా డొనాల్డ్ ట్రంప్ సిచ్యువేషన్ రూమ్కు వెళ్లి పరిస్థితులను గమనించారు. శక్తివంతమైన మిసైళ్లను ప్రయోగించినట్లు ఇరాన్ ఆర్మీ దళాలు తెలిపాయి. ఇరాన్ దాడుల వేళ ఖతార్, కువైట్, బహ్రైన్ తమ గగనతలాలను మూసివేశాయి. ఇరాన్ దాడుల నేపథ్యంలో ఎయిర్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. మరోవైపు తమ దేశంపై ఇరాన్ ప్రయోగించిన మిస్సైళ్లను తిప్పికొట్టినట్లు ఖతార్ రక్షణ శాఖ ప్రకటించింది. ఆల్ ఉదీద్ ఎయిర్ బేస్ పై క్షిపణి దాడిని అడ్డుకున్నట్లు పేర్కొంది. తమ దేశంలోని ఎయిర్ బేస్లపై ఇరాన్ దాడి చేయడానికి ఆ దేశం ఖండించింది. ఇరాన్ దురాక్రమణకు బదులివ్వకుండా వదిలిపెట్టబోమని వెల్లడించింది. యుద్ధ ఉద్రిక్తతలను తగ్గించేందుకు సిద్ధమేనని ఇరాన్ సంకేతాలిచ్చింది. యుద్ధం తాము ప్రారంభించలేదని ఇరాన్ అధ్యక్షుడు పెజెష్కియాన్ పోస్ట్ చేశారు. ప్రతీకార దాడికి ముందు పెజెష్కియాన్ ఎక్స్లో పోస్ట్ చేశారు.